Friends, welcome to Maurimuchatlu అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి మన ఐకానిక్ టవర్స్ దగ్గర పనులు జరగడం, అలాగే లోపల ఉన్న సామాగ్రిని అంతా బయటపడేస్తున్నారు. ఐకానిక్ టవర్స్లో కూడా పనులు అనేవి చిన్న చిన్నగా జరుగుతున్నాయి. అక్కడికి వెళ్ళి చూపిస్తా మీకు. చూడొచ్చు, మొత్తం ఇక్కడ బయట పెట్టేసి ఉండే సామాగ్రిని అంతా ఇగో తీసుకొచ్చి ఇక్కడ పడేశారన్నమాట. అలాగే వర్కర్లకి, ఈ ఆఫీసర్లకి వీటికి సంబంధించిన షెడ్ల దగ్గర మొత్తం నీట్గా శుభ్రం చేసుకున్నారు. ఇదిగోండి అమరావతి ఐకానిక్ టవర్స్ దగ్గరికి వచ్చాం, చూపిస్తా. అలాగే మనకి లోపల అనేవి పనులు జరుగుతున్నాయి. ఒకసారి మీకు ముందు వైపు దాకా వెళ్తాను, చూడొచ్చు మీరు. ఇది టవర్, లాస్ట్ టవర్ ఇది. అక్కడ లోపల జేసీబీతో పనులు అనేవి చేస్తున్నారు. ఇక్కడ కూడా ఆ వర్కర్లకు సంబంధించిన షెడ్ల కోసం అయితే పైన రెడీ చేసుకున్నారండి. మొన్నటి వీడియోలోనే చూపించా మీకు. ఇప్పుడైతే మనకి ఈ మట్టి పేరుకుపోయి ఉండి మొత్తం ఈ ఉంటాయి కదండి, దాన్ని అయితే తొలగిస్తున్నారు. అది చూపిస్తాను మీకు ఒకసారి ముందుకెళ్ళి. మీరు చూడొచ్చు. ఇది మళ్ళా మనకి అసలు చాలా వీటికాడైతే డివాటరింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు జరుగుతున్న వర్క్స్ అండి ఇవి. ఇదిగోండి, ఇది చూడొచ్చు మీరు. ఇక్కడ నీట్గా మట్టి మొత్తాన్ని ఒక పక్కకైతే లాగేశారు, దీని మీద ఉన్న బుడద అది మొత్తం. అలాగే అక్కడ ముందు వైపు కూడా చూడొచ్చు మీరు. ఉన్నారు కదా, ఐకానిక్ టవర్స్కి పునః పూర్వ వైభవం రావడానికైతే సిద్ధమవుతుంది. పనులు కూడా మొదలైనవి. అలాగే లోపల చూడొచ్చు, నీట్గా శుభ్రం చేసుకున్నారు ఈ పక్కలెమ్మట. ఇదిగోండి, ఇలాగైతే మొత్తం చెత్త మొత్తాన్ని ఒక పక్కకైతే పెట్టేసుకొని శుభ్రం అయితే చేస్తున్నారు.
చూస్తున్నారు కదండి, ఇలాగా ఉన్న మట్టి మొత్తాన్ని తీసుకెళ్ళి మధ్య మధ్యలో అలా కొన్ని వాటర్ ఉన్నాయి కదండి, అక్కడైతే పోస్తున్నారు. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి, మరిన్ని మందికి సబ్ సజెషన్ అయితే అయిద్దండి. అలాగే ఇది కూడా చూడొచ్చు మీరు, మన ఐకానిక్ టవర్స్ చూపించి కూడా చాలా రోజులైందన్నమాట. మొత్తం చూడొచ్చు ఎలా ఉందో. ఇదిగోండి, ఇలాగా తెచ్చిన మట్టిని కొంచెం అలాగైతే లోపలికి జరిపేస్తున్నారండి. మొత్తం ఇలాగా గుంటలు గుంటలుగా ఉన్నాయి కదా, దాన్ని అయితే లైనప్ చేసుకుంటున్నారు. మట్టి మొత్తాన్ని అలాగా తోలుతున్నారండి. ఇదిగోండి, మొత్తం ఇలాగైతే ఈడ్చేసి అక్కడ దాకా తీసుకెళ్ళి అలాగా గుంటల గుంటలో కొన్ని వాటర్ ఉన్నాయి కదండి, దానిలోకి అయితే తోసేసి మొత్తం లెవెల్ అనేది చేసుకుంటున్నారు. ఇక్కడ కూడా చూడొచ్చు, ఇది మనకి మిషన్ పెట్టేదండి. ఈ మిషన్ పెట్టేది అనమాట. ఇలాగ మనకి హైట్లోకి ఏమన్నా మెటీరియల్ కావాలంటే అందించేది కదండి, ఆ మిషన్ పెట్టే ప్లేస్ అన్నమాట ఇది. దీన్ని అయితే బాగా నీట్గా చేసుకున్నారనమాట, చూడొచ్చు మీరు ఇది. ఇది ఫ్రెండ్స్ మన ఐకానిక్ టెక్ టవర్స్ దగ్గర వీడియో అయితే.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇది మన ఐకానిక్ టవర్స్ దగ్గర వీడియో. అలాగే పూర్వ వైభవం అయితే వస్తుందండి మన ఐకానిక్ టవర్స్కి. చూసుకున్నాం మనం, పనులు అనేవి మొదలైనవి. అలాగే వర్కర్ షెడ్ల దగ్గర పనులు మొదలవడం కూడా చూసాం. అలాగే మనం ఐకానిక్ టవర్ దగ్గర చూసుకున్నాం కదండి, ఇది వచ్చేసి ఐఏఎస్ బిల్డింగ్స్ బంగ్లాస్ దగ్గర. ఇక్కడ చూడొచ్చు మీరు, పనులు చకచక అయితే జరుగుతున్నాయి. ఇటువైపు కూడా చూడొచ్చు మీరు. కొత్తగా కరెంటు లైన్లు అయితే వేస్తున్నారండి ఇక్కడ వీళ్ళకి, చూడొచ్చు మీరు. అలాగే వీళ్ళకి షెడ్లు వేసే దానిలో ఈ ఫెన్సింగ్ కూడా చాలా ముందు వరకు అయితే వేసేసారు. అవి షెడ్లు కాలనీలు నిర్మించకపోవడం వల్ల ఏంటంటే ఏంది, ఇదిగోండి వర్కర్లు అందరూ ఇలాగా ఈ మన ఐఏఎస్ రోడ్డు పక్కన ఉండే బిల్డింగ్స్లో అయితే ఉన్నారండి. చూడొచ్చు మీరు అల్లనే ఇలాగా బిల్డింగ్స్ అన్నీ కట్టి ఉన్నాయి కదండి, దానిలో అయితే ఉన్నారు. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు లోపల వీళ్ళకి ఇక్కడే అండి నిర్మించేది ఈ కార్మికుల గృహాలు అనేవి, దీని లోపల వైపు అన్నమాట. ఆల్రెడీ మనం అమరావతిలో ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ ఇస్తానే ఉన్నామండి. దానిలో భాగంగానే అనమాట ప్రతిరోజు అప్డేట్ ఇవ్వాలి అమరావతిలో అనే దానిలో భాగంగా అయితే మీకు చూపిస్తున్నా. ఇక్కడ కూడా చూడొచ్చు, వర్కర్లు ఆ షెడ్లోనే ఉన్నారండి. అదే మన బంగ్లాల్లో చాలామంది వర్కర్లతో సందడి సందడిగా ఉందండి ఈ రోడ్డు. ఇంతకుముందు వచ్చినప్పుడు ఒకళ్ళు కూడా కనిపించేవాళ్ళు కాదు. ఇప్పుడైతే వర్కర్లతో చూడొచ్చు మీరు, అక్కడ వర్కర్లతో చాలా సందడిగా బాగుందన్నమాట. ఇదిగోండి, మనం మొన్న చూసినప్పుడైతే ఇది ఇంకా శుభ్రం చేస్తా ఉన్నారండి. ఇప్పుడైతే మనం ఈ పెన్ ఇది పైన రేకుల షెడ్ లాగా అయితే రెడీ చేయడం కోసం అయితే వేసేసారు, చూడొచ్చు మీరు ఆడ.